ఎందుకమ్మా నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళటం నీకు బాగానే తెలుసు, అక్కడ కౌన్సిలింగ్లు జరుగుతున్నాయి, కుదిరితే కేసు పెట్టేసుకోవాలి. ఇంకా మహిళా సంఘాలు ఇవన్నీ ఎందుకు నీకు?
కేసు పెడదామన్న ఇంకా వస్తాను ఆశలో ఉన్నది.
అంటే వస్తాడేమో అని మేడం, వచ్చి తీసుకెళ్తాడేమో అని ఉంది మేడం అంతే. ఎందుకంటే ఆయన ఇన్ని రోజులు వదిలి లేడు మేడం.
ఏమైంది మహిళా సంఘం వాళ్ళు ఏం చేశారు?
అంటే వాళ్ళు పిలిపిస్తామని అన్నారు మేడం.
ఇక్కడికి ఎందుకు వచ్చారు? మీకేం కావాలి?
ఇక్కడ నుంచి అంటే మేడం ఆయన మారి నాతో ఉంటే నేను ఉంటాను మేడం. అంటే అక్కడ కాకుండా
మీ ఆయన అక్రమ సంబంధాలు పెట్టుకొని తిరిగినా నీకు పర్వాలేదా?
పర్వాలే.
మీ బావ వచ్చి నీ పక్కన పడుకున్నా నీకు పర్లేదా? నీకు శాపనార్థాలు పెట్టినా నీకు పర్లేదా?
నువ్వు కొట్టినా పర్లేదు, మరి
ఇప్పుడు ఏం చేసినా పర్వాలేదు, ఆమె ఆయన దగ్గరికే పోతుందట. నాకు కావాలి ఆయననే కావాలి అంటాను.
తిక్క
మీరేమనుకుంటున్నారు? ఇట్లాంటి అల్లుడు మంచోడు అనుకుంటున్నాడు.
అమ్మని తోలిస్తమ్మా నేను మళ్ళీ నాకు ఎవరు లేరు ఎంట ముందు అన్నదమ్ములు. ఇప్పుడు ఎవరు సంసారం వాళ్ళకి అయింది. అప్పుడు అంటే అమ్మ నాయన ఉండి ఆసరా అయినరు. ఇప్పుడు మా ఆయన కూడా బాగాలేడు. నేను మళ్ళీ పెళ్లి చేయాలంటే నా తోటి కాదమ్మా. వీడికి 5 లగ్గాలు చేసిన నా తోటి కాదు. నేను కూడా వాడు వస్తే తోలిస్తామని ఉంది, సావని బతకని వానింటికే తోలిస్తామని ఉంది. వాని ఇష్టంతో ఇట్లా నా తోటి కాదంటే
నేను మీ అమ్మాయిని చంపేసినా పర్లేదు నీకు, కానీ అక్కడ భర్తతో కలిసి ఉండాలి.
ఇప్పుడు ఇప్పుడు మమ్మీ ఇప్పుడు బిడ్డ దగ్గర అంటే ఏమంటది, వద్దు బిడ్డ మరి మన సామాను మనం ఇప్పించుకుందాం అంటే నీకు సామాను అవసరమా అని ఏమంటది. ఇప్పుడు ఒక మాట, నీకు నేను పోవాలని ఉందా, నీకు సామాను అవసరమా అంటది. ఆ మాట నేను ఏడవాడాలి? ఇప్పుడు ఈడు అడగకుండా నన్ను ఇంటికి పోయినాక అంటది. నాకు ఆ మాట నమ్మకం ఉంది.
ఏం పేరమ్మా నీ పేరు?
అనుష మేడం.
మీ అమ్మ ఎప్పుడైనా కొట్టిందా? నేను కొట్టినా నిన్ను? కొడితే లైన్లో ఉంటావు, కరెక్ట్గా ఆలోచిస్తావు.
గది కొట్టలేక నేనేం పని చెప్పలేక అట్లున్నారు.
నువ్వు చెప్తున్న ఎలిగేషన్స్ ఈ రేంజ్లో ఉన్నాయి, క్రుయాలిటీ గ్రౌండ్ ఈ రేంజ్లో ఉంది. అలాంటి ఇంటికి నన్ను మళ్ళీ పంపించండి అంటున్నావు.
నేను పంపించను అంటలేను మేడం. అంటే వాళ్ళ నుంచి ఆయన చేంజ్ అయిపోయిండు. ఒకవేళ
మనిషి మారిపోయాడు, మారిపోయాడు మనిషి
దగ్గరకు వస్తే
మారిపోయినాడు మేడం.
వాళ్ళ నుంచి ఆయన చేంజ్ ఎట్లా అవుతాడమ్మా?
చెడుగా.
వాళ్ళు తీసుకుపోయి వేరే అమ్మాయి దగ్గర పండ పెడతారా ఏంది?
అతను వాళ్ళ వల్ల అన్నా కానీ అతనే అయి ఉండొచ్చు. అతనైతే ఇప్పుడు నువ్వు చెప్తున్నవి నిజాలేనా?
నిజం.
అలాంటి నిజాలు ఉన్న కేసులోకి మేము పంపించాం. నీకు తెలియాలి కదా ఏది మంచి ఏది చెడు అని.
నేను అదే అంటున్నా.
నువ్వేమో సొసైటీ కోసం నీకు లేదా అమ్మ కష్టపడుతుందని, దీనివల్ల నువ్వు అరే నాకు ఒకసారి రెండో పెళ్లి కదా, మళ్ళీ సొసైటీలో నాకెందుకు ఈ చెడు, అక్కడే ఉంటే ఏదో అడ్జస్ట్ అయిపోవచ్చు కదా, తంతేనో కొడితేనో మూలపడి ఉందామని అనుకుంటున్నావు చూసావా, అది కరెక్ట్ కాదు.
అవును మేడం. అవును మేడం. దాని గురించి
మీకు ఆ కరెక్ట్ వే ఏంటో అనేది తెలియచేయటం మా బాధ్యత కదా నాన్న. సరే, నీతో మాట్లాడడానికి ముందు మా వ్యూవర్స్కి నిజంగా ఈ కేసు అబ్జర్వ్ చేస్తే కనుక చాలా మేజర్ పాయింట్స్ 3 చెప్పాలని అనుకుంటున్నానండి. సొసైటీలో మనం అందరితో కలిసే ఉంటాము, మనకి స్టాఫ్ ఉంటారు, పనోళ్ళు ఉంటారు, డ్రైవర్లు ఉంటారు.
ఇక్కడ చాలా క్లియర్‌గా ఐడెంటిఫై చేయాల్సిన ఒక పాయింట్, ఒక డ్రైవర్‌గా వర్క్ చేస్తున్న వ్యక్తి అది అందుకే అంటున్నా డ్రైవర్ ఒక్కళ్ళే కాదు, ఇంట్లో చాలా మంది పనోళ్ళుంటారు. అలా ఉన్నప్పుడు వాళ్ళ క్యారెక్టర్‌ని మనం నమ్ముతాం ఆటోమేటిక్‌గా. ఎందుకంటే ఏదైనా దొంగతనం చేస్తే తప్ప మామూలుగా వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకుంటారు. వాళ్ళు వస్తారు, పని చేసుకుంటారు, ఎళ్తారు. నమ్మకంతో ఇంకో రూపాయి ఎక్స్‌ట్రా ఇస్తాం పండగలప్పుడు ఇంకోటప్పుడో గానీ, ఇక్కడ ఈ కేస్ అబ్జర్వ్ చేస్తే ఒక చాలా భయమేసే ఇన్సిడెంట్ ఒకటి బయటపడిందండి. వాడు డ్రైవర్ ప్రొసీడింగ్స్‌లో ఉండి, వాళ్ళ ఓనర్స్ ఎవరైతే వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీస్ ఉన్నారో, వాళ్ళు సెక్సువల్‌గా ఉన్న టైంలో లోపలికి కర్రతో ఫోన్ పెట్టి వీడియో రికార్డ్ చేసుకొని, అది చూస్తూ ఎంజాయ్ చేస్తున్నంత క్రూయల్ మెంటాలిటీలో బయట జనాలున్నారు. సో, స్టాఫ్ మనోళ్ళు ఎవరైనా గానీ, మన జాగ్రత్తలో మనం ఉండాలి అనటానికి ఈ కేసు అబ్జర్వ్ చేస్తే ఒక ఎగ్జాంపుల్‌గా కనిపిస్తదండి. అందరూ అనుకుంటారు వాళ్ళ ప్రాబ్లమ్స్ వల్ల మనకేంటి, మనకేంటని. ఈ ప్రాబ్లమ్స్ మన వరకు ఎంతవరకు ఎఫెక్ట్ అవుతాయి, ఎలాంటి వ్యక్తులు సమాజంలో ఉన్నారు అని తెలుసుకోవడానికి ఇట్లాంటి ఎపిసోడ్స్ చాలా యూజ్ అవుతాయండి. ఆ అమ్మాయి చాలా నిజాయితీగా ఉన్నదున్నట్లు చెప్పింది కాబట్టి మనం ఈ పాయింట్‌ని క్యాచ్ చేయగలుగుతున్నాం. 2, ఆ ఓనర్స్ తెలిసినప్పుడు గాని ఏదైనా అది చాలా పెద్ద క్రైమ్. నువ్వు ఆ రోజు సీరియస్‌గా కంప్లెయింట్ ఇచ్చుంటే జైల్‌లో ఉండేవాడు. ఓనర్స్ గాని ఎవరు గాని ఎందుకు ఊరుకుంటారమ్మా?
అవును మేడం.
ఒకళ్ళ పర్సనల్ లైఫ్ వీడియో తీసి ఇంకా మీ ఆయన చేసిన పని ఏంటంటే బ్లాక్‌మెయిల్ చేయలే. బ్లాక్‌మెయిల్ చేయడం స్టార్ట్ చేస్తారు డబ్బు కోసం.
చేయలే మేడం.
నెక్స్ట్ వాళ్ళ పర్సనల్ వీడియో ఏ సోషల్ మీడియాలో పెడతానంటే అది ఎంత పెద్ద ఇష్యూ. చాలా మంది ఏం చేస్తారంటే వాటి మీద కేసులేసి కోర్టుల చుట్టూ తిరగడం ఎందుకు? లేకపోతే ఆ విషయం నిజంగా సైకలాజికల్ ప్రాబ్లమ్‌తో పెట్టేస్తారేమో సోషల్ మీడియాలో అన్న ఉద్దేశంతో వాళ్ళు ఏం చేస్తారు, డబ్బులు ఇవ్వడం స్టార్ట్ చేస్తారు.
పంపేస్తుర్రు.
ఆ క్రూయాలిటీ పెరుగుతూ ఉంటది కదా!
అవును మేడం.
సో, అలాంటి వ్యక్తి ఇది నాకు చాలా ఒళ్ళు జలదరించిన భయం ఇది. ఇలాంటి వ్యక్తి దగ్గరికి నువ్వు ఇప్పుడు వెళ్తాను అన్నా, నువ్వు వద్దు అంటే నేను హ్యాపీ ఫీల్ అయ్యేదాన్ని. వెళతాను అన్నావు చూడు, నాకు భయం స్టార్ట్ అయింది. అసలు ఈ పిల్ల వీడియోలు ఎన్ని ఉన్నాయా ఆయన దగ్గర అని. నీకు తెలియకుండా ఉండొచ్చు కదా! పైగా నీ బావ వచ్చి నీ పక్కన కూర్చున్నాడు. రెండో పాయింట్ నేను చెప్పేది, చాలా మంది అండి ఇంట్లో మామ హెరాస్మెంట్ చేశాడు, అన్న హెరాస్మెంట్ చేశాడు, నాన్న హెరాస్మెంట్ చేశాడు, బావ హెరాస్మెంట్ చేశాడంటే ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి, ఆ సరౌండింగ్‌లో ఉన్న వ్యక్తుల దగ్గర నుంచి సెక్సువల్ హెరాస్మెంట్స్ ఉంటాయి. వీటిని నమ్మడానికి చాలా మంది డౌట్ పడుతూ ఉంటారు. ఒకవేళ మీకు నిజంగా డౌట్ ఉంటే ఒకటికి 2 సార్లు అబ్జర్వ్ చేయడానికి చూడండి. ఎవరన్నా ఇలా ప్రాబ్లం ఉంది అంటే కొంచెం వాళ్ళకి టైం ఇవ్వండి. అయితే ఇట్లా నువ్వు ఏదైనా మాకు ఎవిడెన్స్ చూపించు అని. అంతేగాని ఇష్టం వచ్చినట్టు మేము నమ్మం, కాపురాలు విడగొట్టడానికి వచ్చారా, ఇవన్నీ అంటే కుదరదు. ఎందుకంటే ఆ నాలుగు గోడల మధ్య జరిగే సెక్సువల్ హెరాస్మెంట్స్ ఈ రోజువి కాదండి, ఎప్పుడో తరతరాల నుంచి జరుగుతున్నాయి. అవి బయట సమాజానికి చెప్పడానికి ఒకటి యాక్సెప్ట్ చేయరు, ఎందుకంటే రిలేషన్స్ పోతాయి అని. రెండు, ఉన్న కుటుంబంలో ఎవరన్నా కానీ ఎదురు వీళ్ళనే బ్లేమ్ చేస్తారు. ఇలాంటివి ఉంటాయని ఎవరు నమ్మడానికి ఇష్టపడరండి. నిజంగా ఒకళ్ళు సొంత మనుషులతో ఇలా జరుగుతుందని వాళ్ళ క్యారెక్టర్ తగ్గించుకొని చెప్పరు. చెప్పడానికే 90% భయపడతారు. అమ్మాయి సొంత తల్లికి కూడా చెప్పుకోలే. సొంత బావతో హెరాస్మెంట్ ఉందని. వాడొచ్చి పక్కన పడుకుంటే కూడా ఎవడు మాట్లాడినోళ్ళు లేరు. సో ఎవరన్నా కానీ ఇలాంటి హెరాస్మెంట్ ఉంటే వాళ్ళకి కొంత టైం ఇవ్వండి, వాళ్ళ వెనకాల ఉండండి, ఎవిడెన్స్ కనిపెట్టండి. మేబీ అబద్ధాలు కూడా అయి ఉండొచ్చు ఎక్కడో 1 to 10%. ఎందుకంటే అలాంటివి బయటకు వచ్చి చెప్పరు నిజంగా జరుగుతున్నా. చెప్పారు అంటే 50-50 ఛాన్సెస్ అన్నా తీసుకోండి. అంతేగాని అట్లా తీసి అవతల పడేయొద్దు. ఎందుకంటే ఇలా సఫర్ అవుతున్న వాళ్ళు మన దాకా బయటికి రాని వాళ్ళు కొన్ని కోట్ల మంది ఉన్నారు. ఇక థర్డ్ పాయింట్, నిజంగా వాళ్ళ అమ్మని అప్రిషియేట్ చేయాలండి. ఎందుకంటే భర్త తాగుబోతు, రెస్పాన్సిబిలిటీస్ తక్కువ. యాక్చువల్గా భర్తలను వదిలేస్తారు ఇట్లాంటి ఉన్న సిచ్యువేషన్. ఎందుకు పోషించారు ముగ్గురు పిల్లలు, నలుగురు పిల్లలు, నలుగురు పిల్లల్ని ఆవిడ భర్త ఆల్రెడీ డ్రింక్ వల్ల దేనివల్ల కానీ సరిగ్గా పని చేయకపోవడం వల్ల కానీ ఫేస్ అంతా యాసిడ్ పడి కళ్ళు పోయిన తర్వాత కూడా ఆవిడ ఒక బాధ్యతగా కుటుంబాన్ని రన్ చేసుకుంటూ వచ్చింది. నిజంగా ఆవిడనైతే అప్రిషియేట్ చేయాలండి. చాలామంది భర్త సంపాదించట్లేదనో, భర్త తాగుబోతానో, భర్త ఇంకొకటనో ఏదో ఊరికే వదిలేస్తూ ఉంటారు. ప్రాపర్ రీజన్ ఉన్నప్పుడు వదిలేయండి. ఎందుకంటే ఆ పిల్ల దగ్గర రీజన్ ఉంది. ఈవిడ కూడా వదిలేయొచ్చు. కానీ కుటుంబం కోసం, పిల్లల కోసం ఆవిడ అడ్జస్ట్ అయినందుకు నిజంగా ఇలాంటి వాళ్ళు ఉన్నందుకు నేను చాలా అప్రిషియేట్ చేస్తున్నానమ్మా. మీరు చాలా మందికి ఆదర్శం కింద లెక్క. బాధపడొద్దు తల్లి. ఎందుకంటే అన్ని కుటుంబాలు హ్యాపీగాను సంతోషంగాను అన్ని భర్తలు ఉండరు.
మామ అంటే సొంత మామ కూడా కాదు, నేను కూడా చెప్తున్నా.
అవును. అవును.
అది ఒక తురుకొని పెట్టుకుంది, అదొక నాకు భయం ఉంది. వీళ్ళ అత్త ఆడు తురుకోడు, మొగడు నిలగొట్టింది, వాడు మళ్ళా పెళ్లి చేసుకుండు.
ఆహా!
వీడు ఇప్పుడు సొంతగా తురుకొని పెళ్లి చేసుకొని ఉన్నది. నేను ఇంటికి పోతా అంటది ఈమె, నా మొగన్ దగ్గర పోతా అంటది. వాడు తురుకోడు, వాడు ఎప్పుడు వచ్చి చంపుతాడో మనకే తెలియదు.
అమ్మా నీకు అసలు సంబంధం లేదు ఈ టాపిక్‌లో.
నాదొక్క భయం ఉంది.
మమ్మల్ని నమ్ముకొని తనొచ్చింది. తనకి ఏది మంచి, ఏది చెడు అని చెప్పడం మా బాధ్యత. భర్త కావాలి కదా అని ఎళ్లి తీసుకెళ్ళి అక్కడ పడేయనులేమో. భర్త వద్దు అంటే వదలమని చెప్పం.
అది చెప్తలేం కానీ
ఎందుకంటే భర్త మంచోడైతే గనక ఖచ్చితంగా ఈ స్టేజ్ మీద మేము 100% కాపురాలు నిలబెట్టడానికే చూస్తాం. కానీ కొన్ని కాపురాలు నిలబెట్టాలంటే మాకే ఒళ్ళు జలదరిస్తది. అలాంటివి మేము రిస్క్ తీసుకోలేము. ఎందుకంటే ఇది అలాంటిది. చాలా మేజర్ ఇష్యూస్. పాపం పిల్ల సొసైటీకి భయపడి మీకు మళ్ళీ అమ్మకి నేను భారం అయిపోతానేమో, ఆల్రెడీ ఇంతమందిని కష్టంతో కవర్ చేసుకొని వచ్చింది అన్న ఒక్క మంచి క్యారెక్టర్ తోటి ఆ పిల్ల తను నుయ్యిలోకి వెళ్ళిపోవడానికి ఆలోచిస్తుంది.
అంటుంది ఫస్ట్.
తన్ను తాను కాల్చుకోవడానికి రెడీ అవుతుంది. అది కరెక్ట్ కాదు అని తనకి మేము ఎక్స్‌ప్లెయిన్ చేయాలి కదమ్మా. ఇప్పుడు ఏదో మీరు ఎక్కడికన్నా వెళ్ళొచ్చు. ఏ పోలీస్ స్టేషన్, ఏ మహిళా సంఘాలు ఏదైనా మీరు ఏం అడిగితే అదే చేయడానికి వాళ్ళు చూస్తారు. ఏం అడుగుతారు? కాపురం కావాలండి. ఆ! సరే అమ్మా, అమ్మాయి కాపురం కావాలంటుంది కదా అని నేను తోసేయలేను అట్లా. ఆ ఊబిలోకి నేను తొయ్యలేను. ఏంటి మంచి మంచి ఏంటి చెడు ఏంటి అని మాకు తెలుసు కదా ఈ స్టేజ్ మీద.
అవును.
నాన్న ఇక్కడ మేము చెప్తున్నది నీ మంచి కోసమే. మేబీ నీకు నచ్చకపోవచ్చు. నువ్వు టైం తీసుకో.
కానీ నీ హక్కులు నువ్వు వాడుకో. ఈ రోజు నీకు కష్టం అనిపించవచ్చు, కానీ ఓ 2-3 ఇయర్స్కి రమ్య మేడం ఆ రోజు చెప్పిందే 100% కరెక్టు. తొక్కులో భర్త లేరు కదా అని చెప్పి ఇట్లాంటి భర్త ఉండాలి. నేను ఎప్పుడు హస్బెండ్కి, హస్బెండ్ తర్వాత ఎవరైనా అని నేను ఎప్పుడు చెప్తానమ్మా ప్రతి ఎపిసోడ్కి. హస్బెండ్కి అంత అర్హత లేనప్పుడు అలాంటి వ్యక్తి కోసం నీ జీవితాన్ని నువ్వు పణంగా పెట్టొద్దు. నీ హక్కుల కోసం నువ్వు పోరాడు. నిన్ను ఇప్పుడు డైవర్స్ తీసుకోమని నేను అనట్లా. నువ్వెవరు డైవర్స్ తీసుకోవడానికి? అసలు నీకేం అవసరం? డైవర్స్ వద్దు, అలా అని వెళ్ళొద్దు. నాకు అతను కావాలి, అతను మారాలి, ఎవరి బ్రెయిన్ మనం చేంజ్ చేయలేం. ఆ క్రూయల్ మెంటాలిటీ అంతే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.